ఈ శ్రావణ మాసం వచ్చిందంటే నాకు విషయం గుర్తొస్తుంది. నా చిన్నతనంలో మా అమ్మమ్మ గారు ఊరు గుడివాడ వెళ్ళా. మా అమ్మమ్మ గారు ఎక్కడో పేరంటానికి వెళ్ళాలి, కృష్ణా జిల్లాకే ఒక పెద్ద ఆవిడ, పెద్ద ఉద్యోగస్తురాలు ఆవిడ, ఆవిడ కింద అందరూ ఉంటారు, ఆవిడ మనల్ని పిలిచారా, మన వీధిలోనే ఉంటున్నారు అని చెప్పేసి అంటే నేను కూడా కూడా వెళ్ళాను. అక్కడికి వెళ్ళి చూస్తే ఆవిడ ఏం చేస్తుందంటే అందరినీ పిలిచింది, కానీ ఈ మధ్య తరగతి వాళ్ళందరినీ కూడా ఓ పక్కకి పెట్టి కాస్త నగలు చీరలు ఘనంగా కట్టుకొచ్చిన వాళ్ళందరినీ గౌరవించుకుంటూ వీళ్ళందరినీ ప్యూన్లు ఉంటారు కదా, పని మనుషులు, అలా చూస్తుంది వచ్చిన వాళ్ళందరినీ. నా కొళ్ళు మండిపోయింది. వెంటనే ఆవిడ దగ్గరికి వెళ్ళా, చేతులు కట్టుకున్నా, పెద్దమ్మగారు మీ ముఖం మండా, వచ్చిన ముత్తైదువులందరినీ సమానంగా చూడలేనప్పుడు ఎందుకండి మీకు ఈ వాయినాలు పేరంటాలును, ఇవన్నీ వేస్ట్, మీరు చేసి కూడా ఉపయోగం ఏం లేదు అని ముఖం మీద అనేస్తే మా అమ్మమ్మ గారు ఒరే ఒరే అంటుంది. ఏం కాదులే అమ్మా, కాళ్ళకి పసుపు రాసుకున్నావు కదా, బొట్టెట్టుకో, పసుపు కుంకాలు వద్దనకూడదు, నడు, ఇలాంటి వాటికి రావడమే మహాపాపం, నడు నడు అని తీసుకొచ్చేసాను. అలాగా ఈ ర్యాష్నెస్ నాకు చిన్నతనం నుంచి ఉండేది. ఎవరైనా ఎవరినైనా తక్కువగా చూస్తున్నారంటే నేను తట్టుకోలేను. ఎందుకంటే ముత్తైదువులందరూ సాక్షాత్ గౌరీ స్వరూపాలు కాబట్టి అందరినీ సమానంగా చూడాలి. అలా చూడలేని వాళ్ళ బతుకు వ్యర్థం, వాళ్ళ మీద కుక్క ఇది కూడా పోయిదు, అటువంటి బతుకు వాళ్ళది. సరేనమ్మా, జయం.